ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వర ప్రధానంగా పేరుగాంచినటువంటి నిజాం సాగర్ ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నిండుకుండను తలపిస్తుంది. రైతులకైతే ఆ పూర్తి స్థాయిలో ఆ రైతులకైతే ఆదుకునేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే గత నాలుగేళ్ల క్రితం ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు అందుకు భిన్నంగా ఉన్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే దాదాపు మొన్న ఉన్నటువంటి ఏదైతే మాన్సూన్ పీరియడ్కి సంబంధించి దాదాపు లక్షలాది క్యూసెక్ల ఇన్ఫ్లో నిజాం సాగర్ చెంతకు చేరినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అదే క్రమంలో అవుట్ఫ్లోకి సంబంధించి కూడా గోదావరి నదికి కావచ్చు, నర్మ అటు అయితే గోదావరి దిగువనటువంటి గోదావరి నదికి పూర్తి స్థాయిలో కొన్ని వేల క్యూసెక్ల వేలాది క్యూసెక్ల నీటి అయితే దిగువ చేరినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకంటే గత గత నాలుగేళ్ల క్రితం చేసినటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల పూర్తిగా భిన్నంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ రైతులైతే తీవ్రస్థాయిలో హర్షం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. గత ఏడా ఏడాదితో పోలిస్తే పూర్తి స్థాయిలో ఈసారి దాదాపు రెండు నెలలకు పైగా గేట్లు గేట్ల గేట్లను ఎత్తినటువంటి అధికారులు పూర్తిస్థాయిలో కొన్ని వేలాది క్యూసెక్ల నీటిని అయితే దిగువకు విడుదల చేయడం జరిగింది. ప్రాజెక్టు నిర్మాణ దశలో ఇరవై తొమ్మిది టీఎంసీల నీటి సామర్థ్యంతో నిర్మించినటువంటి నిజాం సాగర్ ప్రాజెక్టు పూర్తి స్థాయిలో ప్రస్తుతం పదిహేడు టీఎంసీలకు మాత్రమే పరిమితమైనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. పంతొమ్మిది వందల ఇరవై ఏడు ముప్పై ఒకటి మధ్యకాలంలో అప్పటి నైజాం ప్రభుత్వం నిజాం సాగర్ ప్రాజెక్టు నిర్మాణాన్ని మంజీరా నదిపై నిర్మించడం జరిగింది. నిర్మాణ దశలో దాదాపు ఇరవై తొమ్మిది టీఎంసీల నీటి సామర్థ్యంతో నిర్మితమైనటువంటి నిజాం సాగర్ ప్రాజెక్టు ప్రభుత్వాల ఆలనా పాలనకు నోచుకోక కేవలం పదిహేడు టీఎంసీలకు మాత్రమే పరిమితం అయిపోయింది. మరోవైపు దాదాపు గత ఆరేళ్ల క్రితం నుంచి ఒకసారి మనం పరిశీలించినట్లయితే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మాత్రం రైతులను అయితే కొంత ఇబ్బంది పెట్టాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ ప్రాజెక్టు నిర్మాణ దశ అనంతరం పూర్తిస్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో దాదాపు ఒక పద్దెనిమిది ఏళ్ల క్రితం కూడా సింగూరు ప్రాజెక్టు నిర్మాణం సంగారెడ్డి జిల్లాలో పురిటిపోస్తున్నటువంటి నేపథ్యంలో సింగూరు గురించి అంటే సింగూరు పరివాహక ప్రాంతం నుంచి ఏదైతే వరద వచ్చేదో ఆ వరద డైరెక్ట్గా నిజాం సాగర్లకు చెంతకు చేరేది. ఆ సింగూరు నిర్మాణం పూర్తి స్థాయిలో నిజాం సాగర్కు ప్రధాన అడ్డంకిగా మారినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకంటే అంటే గత అంటే నైజాం ప్రభుత్వంలో తెలంగాణతో పాటు ప్రపంచంలోనే మొట్టమొదటి భారీ సాగునీటి రంగ ప్రాజెక్టుగా పేరొందినటువంటి నిజాం సాగర్ ప్రాజెక్టుకు సింగూరు సింగూరు ప్రాజెక్టు నిర్మాణం మాత్రం ప్రధాన అడ్డంకిగా మారినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నిర్మితమైనటువంటి సింగూరు ప్రాజెక్టు కూడా పూర్తిస్థాయిలో ఇరవై తొమ్మిది టీఎంసీల నీటి సామర్థ్యంతో హైదరాబాద్తో పాటు సికింద్రాబాద్ ఈ రెండు ఉభయ అంటే జంట నగరాలకు తాగునీరు అందేందుకు మాత్రమే మంజీరా నదిని ఇక్కడ తరలించేందుకు సింగూరు నిర్మాణం చేపట్టడం జరిగింది. సింగూరు ప్రాజెక్టు కింద దాదాపు కొన్ని వేలాది ఎకరాలకు పూర్తి స్థాయిలో నీరు నీరు అందించేందుకు కావచ్చు, అదేవిధంగా జంట నగరాలకు సంబంధించి తాగునీరు అందించేందుకు మంజీరా నదిని పూర్తి స్థాయిలో హైదరాబాద్కు జంట నగరాలకు తరలించేందుకు అధికారులు సిద్ధం చేసి పూర్తి స్థాయిలో అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో సింగూరు ప్రాజెక్టు నిర్మాణాన్ని ఇరవై తొమ్మిది టీఎంసీల నీటి సామర్థ్యంతో నిర్మించడం జరిగింది. అయితే ఈ క్రమంలోనే సింగూరు సింగూరు నుంచి వచ్చేటువంటి వరదకైతే పూర్తి స్థాయిలో నిజాం సాగర్కి అయితే శాపంగా మారింది. మరోవైపు కాళేశ్వరం ప్రాజెక్టు కూడా నిజాం సాగర్ చెంతకు గత కొంతకాలంగా చేరకపోవడంతో గత రెండేళ్ల క్రితం కూడా nizamsagar ప్రాజెక్టు పరిస్థితి మాత్రం ఎందుకు భిన్నంగా ఉండేది. ప్రస్తుతం ఈ ఏడు సకాలంలో అంటే పూర్తి స్థాయిలో సమృద్ధిగా వర్షాలు కురిసినటువంటి నేపథ్యంలో దాదాపు రెండు నెలల పాటుగా నిర్విరామంగా రేయింబవలు గేట్లను ఎత్త గేట్లను ఎత్తేసి పూర్తి స్థాయిలో అధికారులంతా పూర్తి స్థాయిలో ఇక్కడ వేలాది క్యూసెక్ల ఇన్ఫ్లో వచ్చినటువంటి నేపథ్యంలో అక్కడ ఎంత అయితే ఇన్ఫ్లో వచ్చిందో అదే క్రమంలో కింది కూడా దిగువ దిగువకు గోదావరి గోదావరి నదికి విడుదల విడుదల చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇక్కడ రైతులు అంటే దాదాపు ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా దాదాపు అంటే ఆ తొమ్మిది అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించి దాదాపు రెండున్నర లక్షల ఎకరాలను స్థిరీకరించేందుకు నైజాం ప్రభుత్వం నిజాం సాగర్ ప్రాజెక్టు నిర్మాణం చేపట్టడం జరిగింది. మరోవైపు అంటే నిజామాబాద్, కామారెడ్డి ఉభయ జిల్లాలకు కూడా తాగునీరు కూడా అవసరాలు తీరుస్తున్నటువంటి నిజాం సాగర్ ప్రాజెక్టు ప్రస్తుతం నిండు కుండను తొలగిస్తూ కనువిందు చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ప్రతి ఏటా అంటే వీకెండ్ డేస్లలో కూడా పూర్తి స్థాయిలో నిజాం సాగర్ చెంతకు దాదాపు హైదరాబాద్తో పాటు మిగతా ప్రాంతాల నుంచి కూడా వేలాది సంఖ్యలో టూరిస్టులు వచ్చి ఇక్కడ ఆహ్లాదంగా గడుపు గడుపుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ కొంత ఆహ్లాద వాతావరణానికి సంబంధించి అక్కడ అధికారుల చర్యలు కావచ్చు, ప్రభుత్వ చర్యలు మాత్రం కాన కార రావట్లేదని చెప్పాలి. ఎందుకంటే సుదూర ప్రాంతాల నుంచి వచ్చి ఆహ్లాదమైనటువంటి జీవితం గడుపుతుంటే ఆహ్లాదమైనటువంటి వాతావరణంలో సేద తీర్చేటువంటి పర్యాటకులకు మాత్రం ఇక్కడ కొంత నిరాశపరిచినటువంటి అంశం చెప్పొచ్చు. ఎందుకంటే కనీసం ఇక్కడ మౌలిక సదుపాయాలు కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ విషయంలో కూడా కొంత ప్రభుత్వాలు దోబూచులాడాయని చెప్పొచ్చు. గత ప్రభుత్వం బీఆర్ఎస్ హయాం హయాంలో కావచ్చు, ప్రస్తుతం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొలుదిరినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఇటీవలే అంటే గత ప్రభుత్వాల ఆలన పాలన నోచుకుని నిజాం సాగర్ ప్రాజెక్టు దుర్బలమైన దుస్థితికి చేరుకుంది. మొన్నటికి మొన్న తాజాగా దాదాపు నెలన్నర క్రితం ఇక్కడ జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు చొరవతో పూర్తిస్థాయిలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం టూరిజం హబ్కు అంగీ అంగీకరించినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ టూరిజం టూరిజం హబ్కు సంబంధించి కూడా నిజాం సాగర్కు అదేవిధంగా నిజాం సాగర్ గ్రామానికి అనుసంధానంగా టూరిజం హబ్ ఏర్పాటు చేయాల్సింది పోయి ఇక్కడ గోల్బంగ్లో ఉన్న ఏదైతే మన కల్లేరు మండలంకి ఆనుకున్నటువంటి గోల్బంగ్లో అదే అచ్చంపేట ఎగువ ప్రాంతంలో ఉన్నటువంటి అప్స్టేర్లో ఉన్నటువంటి గోల్బంగ్లో పరివాహ సరి సరిహద్దులో టూరిజం ఎకో టూరిజం ఏర్పాటు చేయబోతుంది ప్రభుత్వం. ఈ ఈ అంశానికి సంబంధించి కొంత ఇక్కడ రైతులు కావచ్చు, ఇక్కడ స్థానిక నిజాం సాగర్ ప్రజలు కూడా పూర్తి స్థాయిలో కొంత నిరాశ చెందుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకంటే దశాబ్దాల దా దాదాపు వందేళ్ల చరిత్ర ఉన్నటువంటి నిజాం సాగర్ ప్రాజెక్టు ప్రస్తుతం టూరిజం హబ్గా మారబోతుందని చెప్పేసి వెయ్యేళ్లతో వెయ్యి వెయ్యి కళ్ళతో ఎదురుతున్నటువంటి ఇక్కడ స్థానికులకు మాత్రం కొద్దిగా కొద్దిగా నిరాశ అని చెప్పాలి. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో రెండు వేల ఐదు ఆ నాలుగు ఐదు ఆ సంవత్సరంలో దాదాపు ఇప్పటికే ఐదు వందల కోట్లు రిలీజ్ చేసినటువంటి అప్పటి వైఎస్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో అందుకు అందుకు అనుగుణంగా ఐదు వందల కోట్లు తక్షణ సాయం కింద మంజూరు చేయడం జరిగింది. అవి కాలువల ఆధునికీకరణకు మాత్రమే ఉపయోగించబడ ఉపయోగించడం జరిగింది. కాలక్రమేణా మారుతున్నటువంటి రాజకీయ సమీకరణలు కావచ్చు, మారుతున్నటువంటి తాజా రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు. ఈ నేపథ్యంలో రెండు వేల పద్నాలుగు స్వరాష్ట్రం సిద్ధించిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం అధికార పార్టీ హోదాలో రాష్ట్రంలో కొలువుదీరింది. పదేళ్ల పాటు సుదీర్ఘ విరామ విరామం పాటు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ నేతృత్వంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి ఆ సమయంలో కూడా మొండి చేయి చూపినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినటువంటి అతి అనతి కాలంలోనే నిజాం సార్ హబ్గా టూరిజం హబ్గా మారుస్తామని రేవంత్ రెడ్డి ఇదివరకే హామీ ఇవ్వడం జరిగింది. అయితే తోట లక్ష్మీకాంతరావు కృషితో అక్కడ ప్రభుత్వం కూడా ప్రభుత్వ అధినేత కూడా పూర్తిస్థాయిలో రేవంత్ రెడ్డి ఇందుకు ఒప్పుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో దాదాపు టూరిజం హబ్గా, ఎకో టూరిజం హబ్గా మార్చేందుకు తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో దీనికి బీజం పడబోతుంది. అయితే ఈ అంశానికి సంబంధించి అయితే కొంత కొంత ఆసక్తికరమైనటువంటి అంశం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిజాం సాగర్ కావచ్చు, నిజాం సాగర్ ప్రాజెక్టుకు అనుసంధానంగా టూరిజం హబ్ నిర్మించాల్సింది పోయి పక్కనే అచ్చంపేటకు ఎగువ ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే మనకు సింగూర్ సారీ సంగారెడ్డి బెల్ట్కు సంబంధించి N sixty one N one sixty one జాతీయ రహదారికి ఆనుకున్నటువంటి కొన్ని ప్రాంతాలలో గ్రామీణ ప్రాంతాలను టార్గెట్ చేసి కూడా అక్కడ టూరిజం హబ్ ఏర్పాటు చేయబోతుంది ప్రభుత్వం. ఈ నేపథ్యంలో ఇక్కడ తోట లక్ష్మీకాంతరావు కావచ్చు, ఇక్కడ స్థానిక లీడర్లతో పాటు మరికొంతమంది ముందుకొచ్చి స్వచ్ఛందంగా ముందుకొచ్చి టూరిజం కోసం కొంత పాటుపడాల్సినటువంటి అవసరం ఎంతైనా మనకు తెలుస్తుంది. ఎందుకంటే స్థానికేతరులకు కావచ్చు, స్థానికులకు సంబంధించి టూరిజం ఇక్కడ ఏర్పాటు అయినట్లయితే కాటేజెస్ కావచ్చు, గార్డెనింగ్స్ కావచ్చు, అదేవిధంగా మరి బోటింగ్ సంబంధించి కావచ్చు, హోటల్ అర్థకు సంబంధించిన కొన్ని అంశాలు మనకు ఇదివరకు తెలిసింది. ఎందుకంటే టూరిజం హబ్ ఏర్పాటు అయితే ఇవన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అవకాశం ఉంది. ఊరు నిజాం సాగర్ ఇప్పటికే కురు కుగ్రామంగా మిగిలి మిగిలిపోయిందని చెప్పొచ్చు. చిన్నపాటి గ్రామాలు సైతం రోజు రోజు రీత్యా పూర్తిస్థాయిలో డెవలప్మెంట్ చెందుతుంటే నిజాం సాగర్ మాత్రం దాదాపు దశ దశాబ్ద కాలాల పాటు అట్లాగా ఉన్నటువంటి నేపథ్యంలో టూరిజం హబ్ మాత్రం చిన్న చిరుదీపంలో వచ్చినటువంటి నేపథ్యంలో ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, స్థానిక లీడర్ కూడా పూర్తిస్థాయిలో దీనిపై దృష్టి కేంద్రీకరించి అధికారుల సహాయంతో పూర్తిగా టూరిజం హబ్ను నిజాం సాగర్కు తరలించినటువంటి అవసరం ఎంత ఉందని ఎంతైనా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే టూరిజం హబ్కు సంబంధించి గత కొన్నేళ్లుగా అటు వచ్చినటువంటి ప్రభుత్వాధినేతలు కావచ్చు, ప్రభుత్వాల పాలకులు కావచ్చు, పూర్తిస్థాయిలో కొన్ని రోజులుగా పాటుపడుతున్నారు. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి ఎట్టకేలకు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఇందుకు పచ్చజెండా ఊపింది, టూరిజం హబ్ మంజూరు చేయబోతుంది. ఇదివరకే స్థానిక ఎంఆర్ఓ భిక్షపతి పూర్తి స్థాయిలో ఇందుకు సంబంధించి పన్నెండు ఎకరాల ముప్పై గుంటల భూమిని టూరిజం శాఖ అధికారులకైతే అప్పగించడం జరిగింది. ఇక్కడ అచ్చంపేట ఆనుకొని ఏదైతే గోల్బంగ్లో ఉందో గోల్బంగ్లా పరిసర ప్రాంతాలలో టూరిజం హబ్ ఏర్పాటు చేయాలంటూ కూడా వారి డిమాండ్ మేరకు పూర్తి స్థాయిలో ఇక్కడ ఇక్కడ స్థానిక ఎంఆర్ఓతో పాటు జిల్లా కలెక్టర్ పూర్తి స్థాయిలో వారందరికీ టూరిజం శాఖ వారికి కూడా భూమిని అప్పగించడం జరిగింది. అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో దాదాపు ఐదు వందలకు పైగా ఎకరాలను స్థిరీకరించి పూర్తి స్థాయిలో క్రోడీకరించడం జరిగింది. ఆ నేప ఈ నేపథ్యంలో అక్కడ ఐదు వందలాది ఎకరాలు డ్యామ్ కింద ఉన్నప్పటికీ కూడా పక్కన ఉన్నటువంటి కల్లేరు మా మాసన్పల్లి ఆ ప్రా పరిధిలో టూరిజం హబ్ ఏర్పాటు చేయడం ఏంటనేటటువంటి వాదనలు కూడా తెర మీదకి వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ పాలకులు, జిల్లా స్థాయి అధికారులు సైతం పూర్తిస్థాయిలో NizamSagar టూరిజంపై పూర్తిస్థాయిలో దృష్టి కేంద్రీకరించి తక్షణమే NizamSagar టూరిజంకు హబ్గా మార్ మార్ మార్చాలంటే ఫస్ట్ ప్రయారిటీ NizamSagar గ్రామానికి ఇవ్వాలి కాబట్టి తమకు ఉద్యోగాలు, ఉపాధి కల్ప కల్పన సాగే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా NizamSagar టూరిజంగా కావచ్చు, మరో ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో డెవలప్ కావాలంటే ఖచ్చితంగా టూరిజం హబ్ NizamSagar చెంతనే కట్టాల్సినటువంటి అవసరం ఉందని, అవసరం ఎంతైనా ఉందని ఇక్కడ స్థానికులతో ముక్తకంఠంగా డిమాండ్ చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
जी मैं बोधन से हूँ, तीन चार बार आया अभी, माशाअल्लाह बहुत बेहतरीन है, पाँच छः बार आया अभी तक। नज़ारा बहुत बेहतरीन है देखने में, बड़े बड़े मच्छियाँ हैं यहाँ पर, खतरा है, शूटिंग बहुत भारी कर सकते हैं यहाँ पर कपल्स के वास्ते।
Kamareddy में बच्चा रहता मेरा, वहाँ आके भी एक हफ्ता हुआ। इंशाल्लाह कल जाने वाले हैं, हैदराबाद जाने वाले हैं। डैम को आए, अच्छा दिख रहा, बहुत अच्छा दिख। हम लोग आए, चारों आए, बच्चे चारों आए, बहुत मर्तबा आए। उनकी जॉब थी, आते थे बहुत, बचपन से आते। हाँ, बात करो बेटे, क्या
Kamareddy से हैं। बहुत बार आए, बहुत अच्छा है, एकदम पीस है,
कैसा दिख रहा है?
बोलो, क्या होना बोलो।
पानी बहुत भरे हुआ है, बहुत अच्छा है, व्यू बहुत अच्छा दिख रहा, देखे तो बहुत अच्छा है।
लड़
इससे पहले पाँच छः बार आए।
हाँ
हम्म, मैं, मेरी फैमिली, मेरे बच्चे, मेरे इन लॉ सब आए, सब आके फुल एंजॉय करे।
नहीं आई।
हम लोग लंच भी यहीं पर करे आज।
वालेकुम सलाम जी, बोलिए।
आज तो बहुत अच्छा वेदर है और बहुत अच्छा लग रहा है यहाँ पर।
बस अल्लाह का फजल है बेटे।
మొత్తానికి దశాబ్ద కాలాల చరిత్ర ఉన్నటువంటి NizamSagar ప్రాజెక్టు ఈ ఏడు వర్షాలు సమృద్ధిగా కురిసినటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఇక్కడ రైతులకైతే పూర్తిస్థాయిలో ఆశాజనకంగా అనిపిస్తుంది. ఈ ఏడు సమృద్ధిగా వర్షాలు కురిసినటువంటి నేపథ్యంలో నిజామాబాద్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా రెండున్నర లక్షల ఎకరాలకు నీరు అందించి సస్యశ్యామలం చేసే దిశగా అడుగు అడుగులు వేసినటువంటి నేపథ్యంలో ఇక్కడ ఉమ్మడి నిజామాబాద్ జిల్లా రైతాంగం అయితే పూర్తి హర్షం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. మొత్తానికైతే ఇటు NizamSagar టూరిజం హబ్కు సంబంధించి కావచ్చు, NizamSagar నిండుకుండను తలపిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ పూర్తి స్థాయి ground report.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!